ఇంకో కార్యక్రమం లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతోపాటుగా రాజన్న ఏందట, బడా నేతల కోసమే అలైన్మెంట్ మార్పు, రైతులకు న్యాయం జరిగేంత వరకు ఎంత దూరమైనా వెళ్తా. దక్షిణ భాగంలోని ఎమ్మెల్యేలు ట్రిపుల్ ఆర్పై ఆవేదనతో ఉన్నారు ఆవేదనతో ఉన్నారు ఏంది మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతా. ఈ ట్రిపుల్ ఆర్కు సంబంధించి అలైన్మెంట్ మార్పు ఎవరి స్వార్థాల కోసం జరిగింది, ఎవరి భూముల రే భూములకు రెక్కలొచ్చే విధంగా జరిగింది, ఎవరి ఫామ్ హౌజులు ఎవరి యొక్క వ్యవసాయ క్షేత్రాలు విరజిల్లడానికి వచ్చింది, లేదా ఎవరి యొక్క నియోజకవర్గాలలో ఈ ట్రిపుల్ ఆర్ వెళ్తున్న పరిసర ప్రాంతాలలో పూర్తి స్థాయిలో కూడా ఏ కాంగ్రెస్ నేతకు లాభం చేకూరదందు ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, ప్రజల్ని ఎందుకు ఈ విధంగా నష్టపడుతున్నారు, ప్రజల్ని ఇంతలా ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ఏంది? రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక నిజంగా చెప్తున్నా నికార్సైన లీడర్ లెక్క మాట్లాడుతున్నాడు, ప్రజల లెక్క ప్రజల కోసం మాట్లాడుతున్నాడు, ప్రజల పక్షాన నిలబడుతున్నాడు, ప్రజలకు కలబడి నిలబడి వాళ్ళ పక్షాన నిలబడి పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి పోరాటం అనేది అద్భుతం. నిజంగా కూడా ఆయనకు మద్దతు మన అందరం తెలపాలి. నేను చెప్తున్నా కదా, ప్రత్యక్షంగా మన అందరం కూడా మద్దతు తెలపాలి. ఎందుకు తెలపాలి అంటే బడా నేతల కోసమే అలైన్మెంట్ మార్పు జరిగింది అనేది ఒక బలమైన నేత చెప్తున్నాడు. నాటే జోకు రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఉప ఎన్నికలలో నిలబడ్డ వ్యక్తి, గెలిచిన వ్యక్తి, ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఆ బడా నేతలు ఎవరు, వాళ్ళ లీస్ట్ ఏంది? ఇది ప్రజాక్షేత్రంలో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం మీద తిరగబాటు కాదు, ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. మరి ఇలాంటి లీడర్ Telangana లో మీరు ఆలోచించాల్సిన విషయం, రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాక్షేత్రంలో నిలబడి కలబడి ప్రజల పక్షాన నిలబడి ఈరోజు ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ అనేది ఏ బడా నేతల కోసం మీరు మారుస్తున్నారు, ప్రజలు అంత ఇబ్బంది పడుతున్నారు, మరి ఇంత ఇబ్బంది పడతా అంటే మీరు అందరూ ఏం చేస్తున్నారు అనేది రాజగోపాల్ రెడ్డి అడుగుతున్నాడు అంటే ఒకసారి Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. మరి ఒక అధికార పార్టీలో ఉండి పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నాడు అంటే ఇంతకంటే విషయం ఇంకొకటి ఏముంటుంది? Telangana ప్రాంత ప్రజలారా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ప్రతి అంశానికి సంబంధించి చూడాల్సిన ఎపిసోడ్ ఏంది అనేది ఒకసారి చూడండి. సో మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా YRTV వివరించే ప్రయత్నం చేస్తున్నది. నేనేమంటున్నానంటే ఇది ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా చూడాల్సిన ఛానల్. YRTVని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు చెప్పండి, మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి, మీ స్టేటస్లు పెట్టుకోండి. ఎందుకంటే వాస్తవాలను మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తా. గతంలో ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నిస్తా, రేపు ప్రశ్నిస్తా. ప్రభుత్వం ఏదైనా ప్రజల పక్షాన నిలబడడం YRTV తత్వం. ఎందుకంటే ఉద్యమకారుడిగా అంతకుముందు పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్ర రాష్ట్రం రావడం కోసం పోరాటం చేసిన వ్యక్తిగా తర్వాత జర్నలిజంలోకి వచ్చి మనం ప్రజాక్షేత్రంలో ఉన్న